ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఒక జిల్లాల వారిగా మీరు ఒకసారి చూస్తే ఇది ఇంట్రెస్టింగ్ డేటా హైపర్ టెన్షన్ మొత్తం పంతొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది మందికి వస్తే మేల్ వచ్చి ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ఏడు మంది ఫిమేల్ పదకొండు లక్షల నలభై వేల ఏడు వందల డెబ్బై రెండు రీజన్ మనం ఒకసారి అనలైజ్ చేస్తే నేను రఫ్గా అనలైజ్ చేసాను ఇంకా డిపార్ట్మెంట్ చేయాలి రఫ్గా అనలైజ్ చేశాను మగవాళ్ళకి హైపర్ టెన్షన్ తక్కువ ఉంది మీరు ఆడవాళ్ళకి హైపర్ టెన్షన్ వేస్తున్నారు కాదు లేదు మీరు వేస్తున్నారు వాళ్ళు పెట్టడం లేదు వాళ్ళని మీరు అన్ని ఇబ్బందులు పెట్టి వాళ్ళకి హైపర్ టెన్షన్ వస్తూ ఉంది ఇది ఆ ఎన్విరాన్మెంట్లో వచ్చే సమస్య కుటుంబ వ్యవస్థలో వచ్చే సమస్య అదే మరిగా వేరియస్ కారణాల వల్ల లేడీస్ ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారు మగవాళ్ళకంటే లేడీస్ ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారు నెక్స్ట్ అది కూడా కోనసీమ నెంబర్ వన్ కాకినాడ ఎన్టీఆర్ ఏలూరు కృష్ణా వెస్ట్ గోదావరి తక్కువ ఉండేది ఏ సార్ అక్కడ ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు ఇప్పటికి వాళ్ళకి ఆ ప్రాబ్లం అసలు లేవు నెక్స్ట్ ఇక్కడ డయాబెటీస్ చూస్తే పదకొండు లక్షల పదమూడు వేల తొమ్మిది వందల తొమ్మిది మేల్ ఐదు లక్షల అరవై ఒక్క వేల నూట తొంభై ఆరు ఉంది ఫిమేల్ ఐదు లక్షల యాభై రెండు వేల ఏడు వందల అరవై ఏడు మోర్ ఆర్ లెస్ ఈక్వల్ వాట్ ఈస్ ది రీజన్ ఇక్కడ ఫుడ్ హ్యాబిట్స్ ఎక్కడైతే రైస్ ఎక్కువ తింటారో కార్బోహైడ్రేట్స్ కన్జంప్షన్ కానీ ఫుడ్ హ్యాబిట్స్ కానీ మీరు గుంటూరు ఎన్టీఆర్ కృష్ణా ఈస్ట్ తిరుపతి నెల్లూరు ఏలూరు ప్రకాశం ఈ జిల్లాలు మళ్ళీ మండం చూస్తే తక్కువ సత్యసాయి తక్కువ కర్నూలు అనకాపల్లి నంద్యాల విజయనగరం అనంతపూర్ అన్నమయ్య రీజన్ ఇక్కడికి కూడా మళ్ళీ శ్రీకాకుళం రీజన్ మనం చూస్తే ఎక్కడైతే బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ డిఫరెంట్ రాగి జొన్న సజ్జ కొర్రలు ఇవి తింటున్నారు కాబట్టి డయాబెటీస్ తక్కువ ఉంది ఇది క్లియర్ మన వారసత్వంగా వచ్చే హ్యాబిట్స్ వల్ల అలవాట్ల వల్ల ఈరోజు డయాబెటీస్ వచ్చే పరిస్థితి వచ్చింది నెక్స్ట్ హైపర్ టెన్షన్ డయాబెటీస్ బోత్ మనం చూస్తే ఇక్కడ రెండు వచ్చే కొద్దిగా మగవాళ్ళకే ఎక్కువ వస్తున్నాయి అంటే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల ఈ రెండు వచ్చినప్పుడు ఇరవై లక్షల డెబ్భై ఎనిమిది వేలలో తొమ్మిది లక్షల యాభై నాలుగు వేలు మగవాళ్ళు ఆ రేషియో ప్రకారం ఆడవాళ్ళకు పదకొండు లక్షల ఇరవై రెండు వేల ఎనిమిది వస్తుంది ఈ కూడా డిస్ట్రిక్ట్స్ మళ్ళీ మనం అనుకున్న ప్రకారమే ఈ రెండు కూడా రాయలసీమలో కరువు జిల్లాల్లో లేకుంటే ఉత్తరాంధ్రలో తక్కువ ఉంది ఎక్కడైతే బాగా అభివృద్ధి చెందిన ప్రాంతంలో రైస్ హ్యాబిట్స్ కానీ ఫుడ్ హ్యాబిట్స్ కానీ లేకుంటే లైఫ్ స్టైల్స్ వల్ల పెరిగే పరిస్థితి వచ్చింది